ఆరు పళ్ళ సైజు విభాగంలో విజేతలుగా నిలిచినటువంటి గౌరవ పెద్దలు మొదటి బహుమతి సాధించినటువంటి శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు నాలుగు వేల మూడు వందల రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలను కైవసం చేసుకుని ఉన్నారు. రెండవ బహుమతిగా బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ బత్తుల శ్రీనివాస్ యాదవ్ గారు, నవలూరు గ్రామం, గుంటూరు జిల్లా వారు మూడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతిగా ముప్పై వేల రూపాయలను కైవసం చేసుకుని ఉన్నారు. మూడవ బహుమతిగా శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ వడ్డెమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు మూడు వేల ఎనిమిది వందల ఇరవై అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు. నాలుగవ బహుమతిగా బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఏడు వందల అరవై అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిగా పదివేల రూపాయలను కైవసం చేసుకుని ఉన్నారు. ఐదవ బహుమతిగా టి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల ఏడు వందల తొమ్మిది అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి ఐదవ బహుమతిగా ఐదు వేల రూపాయలను కైవసం చేసుకుని ఉన్నారు. ఆరవ బహుమతిగా కొలిమి పద్మావతి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల రూరల్, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఆరు వందల అరవై అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి ఆరవ బహుమతిగా మూడు వేల రూపాయలను కైవసం చేసుకుని ఉన్నారు. ఈ యొక్క గెలుపొందిన వృషభరాజు యజమానులందరూ కూడా డయాస్ నందుకు వచ్చి మీ యొక్క బహుమతులను కూడా స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఎవరికైనా కీ.